ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, విజయవాడ నుంచి నీకు తీపి కబురు రాబోతుంది, స్వీట్లు సిద్ధపరచుకో. ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో ముప్పై తొమ్మిది లక్షలు అనేవి నీకు అందబోతున్నాయమ్మా, నిర్లక్ష్యం చెయ్యొద్దు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించడానికి మన ముందుకు వచ్చింది. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే దుర్గమ్మ తల్లి మీద పూర్తి నమ్మకం విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఆలస్యం చేయకుండా దుర్గమ్మ తల్లి యొక్క సందేశం ఏమిటో మనం తెలుసుకుందాం బిడ్డ. విజయవాడ నుంచి నీ కోసం ఒక తీపి కబురు రాబోతుందమ్మా, స్వీట్లు సిద్ధపరచుకో. ఇరవై రెండు ఇరవై మూడు ఈ రెండు రోజుల్లో నీ కోసం జరిగేది ఇదే బిడ్డ. ముప్పై తొమ్మిది లక్షలు అందబోతున్నాయి అని చెప్పి నేను ఎందుకు చెప్తున్నానో నువ్వు వీడియోని చివరి వరకు చూడు తల్లి, అప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుంది బిడ్డ. నువ్వు మనిషిగా జన్మనెత్తావు, ఆ విషయం నీకు బాగా తెలుసు. ఎందుకు గుర్తు చేయవలసి వస్తుంది అంటే కనుక, నువ్వు పడే సమస్యలు కష్టాలు వీటన్నిటినీ చూసుకుని నువ్వు అంటున్న ప్రతిరోజు ఒక మాట ఏంటి అంటే, దుర్గమ్మ తల్లి నాకెందుకు ఈ జన్మని ఇచ్చావు అని చెప్పి. బిడ్డ, ప్రతి ఒక్క మనిషి కూడా పుట్టుక ఏదో ఒక మనిషి కోసమే అయి ఉంటుంది అని చెప్పి నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ భూమి మీద పుట్టిన ఎన్నో రకాలైన ప్రాణకోటిలో మనిషి జన్మ చాలా విలువైనది. ఈ మనిషి జన్మను అంత తేలిగ్గా తీసివేయకూడదు బిడ్డ. ఏ జన్మలో ఏ పుణ్యం చేసావో ఈ జన్మలో మనిషిగా పుట్టావు. నువ్వు ఇప్పుడు పడుతున్న ప్రతి సమస్యకు కూడా ఏదో ఒక పరిష్కార మార్గం తప్పకుండా ఉంటుందమ్మా. కాకపోతే ఆ పరిష్కార మార్గం ఏంటో నువ్వు వెతుక్కోలేకపోతున్నావు. అది నీలో తప్పు తప్ప ఆ దైవం తప్పు కాదు. అలా అని చెప్పి నీ పుట్టుకకు కారణమైన నీ తల్లిదండ్రుల తప్పు కాదు. ఇప్పుడు నువ్వు పడుతున్న ప్రతి సమస్యకు కారణం నువ్వు పూర్వజన్మలో చేసిన పాపపుణ్యాల వల్లే ఈ జన్మలో నువ్వు చాలా మంచిగా ఉన్నావు బిడ్డ. నీ మంచి మనసు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక, ఎదుటివారికి హాని కలుగజేయవు, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటావు. ఏ పనైనా కూడా చాలా కష్టపడి చేస్తావు. కష్టానికి తగిన ప్రతిఫలం రానప్పుడు ఎవరిని నిందించకుండా ఒంటరిగా కూర్చుని అయ్యో ఎందుకు ఇలా జరుగుతుంది నాకు అని చెప్పి కన్నీరు పెట్టుకుంటావు. కేవలం అలా కన్నీటిని పెట్టుకుని ఆ బాధ కన్నీళ్ళ రూపంలో వదిలేస్తే పర్వాలేదమ్మా. కానీ నువ్వు ఆ బాధని పట్టుకుని మనసులో అలాగే పెట్టుకుని ఆ బరువుని దించకుండా ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి లేనిపోని తలనొప్పులను తెచ్చుకుంటున్నావు, లేనిపోని అనారోగ్య సమస్యలను తెచ్చుకుంటున్నావు.
నీకు ప్రతీదీ కూడా అర్థమవుతుంది బిడ్డ. నువ్వు ఇప్పుడు చేస్తున్నది ఏది కూడా సరి అయినది కాదు అని చెప్పి నీకు తెలుసు. అయినా కూడా కొన్ని కొన్ని అలవాట్లను మానుకోలేకపోతున్నావు బిడ్డ. మనసంతా కూడా చికాకుగా అనిపిస్తూ ఉంది కదా, బాధలు పడి పడి విసుగ్గా అనిపిస్తుంది కదా. అయితే కాసేపు ప్రశాంతంగా కళ్ళు మూసుకుని నేను చెప్పే ఈ యొక్క మంచి మాటలను విను బిడ్డ. ఈ యొక్క మంచి మాటలు నీకు ఏ విధంగా నీ మనసులో ధైర్యాన్ని నింపుతాయి అంటే కనుక నువ్వు పడుతున్న ప్రతి కష్టం నుంచి నిన్ను బయటపడవేస్తాయి. ఏ ఆపద నీ దగ్గరికి రాకుండా చూస్తాయి. జీవితంలో ఎవరి కింద చెయ్యి చాపకుండా చూస్తాయి బిడ్డ. నీ యొక్క మనస్తత్వం కూడా అటువంటిదే. ఏదైనా కూడా కష్టపడి సాధించుకోవాలి అనుకుంటావు. ఒకరి కింద మాత్రం లొంగకుండా బ్రతకాలి అనుకుంటావు. చేతిలో రూపాయిని చాలా జాగ్రత్తగా వాడుకుంటావు. నలుగురికి విలువనిస్తావు. నీ తల్లిదండ్రుల మీదనే కాస్తంత చిరాకును చూపిస్తూ ఉంటున్నావు. అది ఏమాత్రం తప్పు కాదులే బిడ్డ. ఎందుకంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా వారి యొక్క తల్లిదండ్రులే సొంత మనుషులు. ఒక మాట అన్నా చేసినా వారు మాత్రమే పడతారు తప్ప మూడో వ్యక్తిని అనే అర్హత నీకు లేదు కదా బిడ్డ. బిడ్డ, పెళ్ళైన దగ్గర నుంచి కూడా ఎన్నో రకాలైన అనుభవాల ఆధారంగా కష్టాలను చూసి కొన్నింటిని గట్టెక్కించుకునే ప్రయత్నం చేశావు. మరి కొన్ని మాత్రం అలానే నిలిచిపోయాయి. వాటన్నింటినీ కూడా ఏ విధంగా గట్టెక్కించుకోవాలా అని చెప్పి ఆలోచిస్తున్నావు. సొంత ఇంటి కల కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. ఆ కల ఎప్పుడు తీరుతుందా అని చెప్పి ఆశిస్తూ ఉన్నావు. ఎదురు చూసిన ఆ ఎదురుచూపుల్లో నీ యొక్క ఆశ ఏంటో నాకు పూర్తిగా అర్థమైంది బిడ్డ. నేను ఎందుకు చెప్తున్నాను అంటే కనుక నా బిడ్డ ఏ విషయంలో కూడా అసంతృప్తి చెందకూడదు అని చెప్పి నీ యొక్క జాతకాన్ని పరిశీలించిన తర్వాత ఖచ్చితంగా నీకు సొంత ఇంటి కల అనేది కేవలం కల మాత్రమే కాదు, అది నిజమై తీరుతుంది అని చెప్పి రాసిపెట్టి ఉందమ్మా. దానికోసం కొంత డబ్బులను నువ్వు పొదుపు చేస్తున్నావు. అవి చాలవే అని చెప్పి ఇబ్బంది పడుతూ ఉన్నావు. అయితే ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో నీ కోసం నేను ముప్పై తొమ్మిది లక్షలు అందించబోతున్నాను. నువ్వు విజయవాడ నుంచి ఎక్కడ తీపి కబురు వస్తుంది, ఎలా వస్తుంది అని చెప్పి అనుకుంటున్నావు కదా బిడ్డ. అయితే ఒకరోజు రాత్రి నేను నీ కలలో కనిపిస్తాను. కలలో కనిపించి నువ్వు వినాలి అనుకుంటున్న ఆ తీపి కబుర్ని వినిపిస్తాను. అప్పుడు నీకు దగ్గరైన వాళ్ళందరికీ కూడా స్వీట్లు సిద్ధపరచుకుని పంచిపెట్టు బిడ్డ. ఎందుకంటే ఏదైతే ఏ వార్తనైతే నేను నీకు వినిపించాలి అనుకుంటున్నానో ఆ వార్త అనేది రెండు రోజుల్లో నిజమై తీరుతుంది బిడ్డ. నువ్వు దేనికోసం ఎదురు చూస్తున్నావో, నువ్వు కలగంటున్న ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగం నీకు రావాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావు. నువ్వు అనుకున్న ప్యాకేజీ నీకు లభించాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావు. అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కానీ దానికోసం నువ్వు కాస్తంత కష్టపడితే సరిపోతుందమ్మా. ఈ రెండు రోజులు నీకు చాలా అనుకూలంగా మారాయి. నువ్వు ఏది అనుకున్నా కానీ నా శక్తి దాన్ని సాధించగలుగుతావు. కొంచెం బంధుమిత్రులతో మంచిగా మాట్లాడే ప్రయత్నం చెయ్యి. నీ పక్కన ఉన్న వారిని ఎవ్వరినీ కూడా గుడ్డిగా నమ్మొద్దు బిడ్డ. అందరూ నీలాగే మంచిగా ఆలోచిస్తారు అని చెప్పి అనుకుంటే మాత్రం అది ఖచ్చితంగా నీ పొరపాటే అవుతుంది అని చెప్పి తెలుసుకో. ఎందుకంటే అందరూ కూడా నీలా ఆలోచించరు. కొంతమంది నీ యొక్క బలం ఏంటి, నీ యొక్క బలహీనత ఏంటి అని చెప్పి తెలుసుకుని అవకాశం వచ్చినప్పుడు నీ బలహీనత మీద దెబ్బ కొట్టి నిన్ను కృంగతీసే అవకాశం ఉంది. కనుక నీ వెన్నంటే ఉన్నవారు నిన్ను వెన్నుపోటు పొడిచే అవకాశం కూడా కనిపిస్తుంది. కనుక ఎవ్వరినీ గుడ్డిగా నమ్మకు బిడ్డ. నీకు రెండు రోజుల్లో విజయవాడ నుంచి నువ్వు ఎదురు చూస్తున్న వార్త రాబోతుంది బిడ్డ. అది ఏంటి అంటే కనుక నీ సొంత ఇంటి కల గురించి. నీ సొంత ఇంటి కల కూడా పూర్తిగా కేవలం నీ యొక్క సంవత్సరం ఏదైతే ఉందో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, ఈ సంవత్సరం ఆఖరి కల్లా కూడా నీ కల నెరవేరడం కోసం నేను ఒక రహదారిని చూపిస్తాను. ఆ దారి వెంట నువ్వు ప్రయాణిస్తే తప్పకుండా నీ యొక్క సొంత గృహంలో నువ్వు అడుగు పెడతావు బిడ్డ. నీ యొక్క భర్త విషయంలో కూడా నువ్వు చాలా వరకు భయపడుతున్నావు. నీ భర్త నువ్వు అనుకున్నట్లుగా ఉండడం లేదు అని చెప్పి, నీ భర్త నీ మాట వినడం లేదు అని చెప్పి అతనికి నచ్చినదే అతను చేసుకుంటూ పోతాడే తప్ప నా మాట ఏ రోజు కూడా పట్టించుకోడు అని చెప్పి ఇలా ఎన్నో రకాలుగా నీ భర్త విషయంలో నువ్వు ఇబ్బంది పడుతూ ఉన్నావు. కానీ బిడ్డ, ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క మనస్తత్వం ఉంటుంది. అవి పుట్టుకతో వచ్చే మనస్తత్వాలు, మరికొన్ని మధ్యలో నేర్చుకునే మనస్తత్వాలు. నీ పుట్టుకతో వచ్చిన నీ మనస్తత్వం నువ్వు మార్చుకోవాలి అన్నా, అది నువ్వు ఎదుటివారు చెప్పే విషయాలను బట్టి నువ్వు మార్చుకోవాలి అన్నా అది పూర్తిగా నీ మీదనే ఆధారపడి ఉంటుంది. ఎదుటివారు చెప్తే నువ్వు మారవు, నీ అంతట నువ్వు మారాలి అనుకుంటూనే మారతావు. అలాగే నీ భర్త విషయంలో కూడా అదే జరుగుతుంది బిడ్డ. ఎదుటివారు చెప్తే అతను ఏదీ కూడా వినడు. అతను మారాలి అనుకున్నప్పుడు మాత్రమే మారతాడు. కనుక అతని మీద ఉన్న ఏకాగ్రతను తగ్గించి నీ యొక్క పనుల పట్ల ఏకాగ్రతను పెంచుకో బిడ్డ.
మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఏది కూడా బరువుగా భారంగా తీసుకోకు. ప్రతిదానికి కూడా టెన్షన్ పడకు. అన్నీ నిదానంగా చేసుకుంటూ వెళ్ళు. నువ్వు అనుకున్న కార్యాలు అనుకున్నట్లు జరిగేలా చూసే బాధ్యత నాది బిడ్డ. ఈ రెండు రోజుల్లో నువ్వు అనుకున్న పనులు జరగడానికి ఒక బాటను ఏర్పాటు చేస్తాను. నువ్వు ఆ శక్తిని నీకు అందిస్తాను. నువ్వు ఏవైతే సాధించాలి అనుకుంటున్నావో వాటి కోసం నువ్వు కొంచెం కష్టపడితే కనుక నువ్వు అనుకున్నవి అనుకున్నట్లుగా ఖచ్చితంగా జరిగి తీరుతాయమ్మా. వీటి గురించి ఏమాత్రం ఆందోళన చెందవద్దు. విజయవాడ వచ్చే మార్గాన్ని కూడా ఏర్పాటు చేస్తాను. ఎప్పుడైతే నువ్వు నా గుడిలో అడుగు పెడతావో ఆ రోజు నుంచి నీ జాతకంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎప్పుడైతే ఆ గుడిలో ఆ నేల మీద నువ్వు తాకుతావో, ఆ గుడి యొక్క మీద అడుగు పెడతావో ఆ యొక్క రోజు నుంచి నీకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎప్పుడైతే ఆ గుడిలో కుంకాన్ని ధరిస్తావో ఆ రోజు నుంచి నీ తలరాతే మారిపోబోతుంది బిడ్డ. అది కూడా నువ్వు కోరుకున్నట్లుగా మారబోతుంది. ఇక నువ్వు దేని గురించి ఆలోచించవద్దు బిడ్డ. ఒక తల్లిగా నేను కోరుకునేది ఏంటి అంటే కనుక నీ ముందున్న ఆనందాన్ని నువ్వు చూడడం లేదు, నీ వెనుకున్న కష్టం గురించే భయపడుతున్నావు. గతం గతహ అని చెప్పి ఎప్పుడూ కూడా వదిలేయాలమ్మా. అప్పుడే నువ్వు అనుకున్నవి అనుకున్నట్లుగా జరుగుతాయి. నెత్తి మీద బరువు ఏ రోజుకి ఆ రోజు దించుకుంటేనే ఆ యొక్క ఆదా అంటే ఆ బరువు అనేది నీకు ఎక్కువగా నీ మీద పడకుండా ఉంటుంది. అలా కాకుండా ఇటుకిరాయి మీద ఇటుకిరాయిని పెంచుకుంటూ పోతే అది ఎంత భారంగా మారుతుందో, ఎంత బరువెక్కిపోతుందో నీ మనసును అడిగి చూడు. ఇప్పటికే ఎన్నో సమస్యలతో నీ మనసు బరువెక్కిపోయి ఉంది. ఇప్పటి నుంచి అయినా కానీ ఆ సమస్యలన్నింటినీ కూడా తీసివేసి మనసుని ప్రశాంతంగా ఉంచుకో బిడ్డ. నేను ఏది చెప్పినా కూడా నీ భవిష్యత్తు గురించి ఆలోచించే చెప్పబోతున్నాను. నువ్వు కన్న కలలన్నీ కూడా తీరే మార్గం అనేది ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాను. నా శక్తి అంతా నీకు అందించి తీరతాను. ఎందుకు ఇలా నాకే జరుగుతుంది అని చెప్పి ఆలోచించుకోకు. ఎందుకంటే నీ యొక్క ఆలోచన అక్కడే ఆగిపోతుంది. ఆ ఆలోచన నుంచి బయటపడితేనే అనుకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. వచ్చిన సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. మనిషి మనసులో కొత్త ఆలోచన పుట్టాలి. అది నీకు ఆనందాన్ని ఇవ్వాలి. నిన్ను నువ్వు ఆనందంగా ఉంచుకోకపోతే ఈ జన్మ ఎందుకు నీకు అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. కనుక ఈ జన్మకు ఒక సార్థకత ఇవ్వాలి. నీలో ఉన్న ఆత్మను నువ్వు సంతోషపెట్టాలి. నీలో ఉన్న ఆత్మను ఎప్పుడూ కూడా దుఃఖపెట్టకూడదు బిడ్డ. అది నీ యొక్క లోపల ఎందుకు ఉన్నానా అని చెప్పి ఏడ్చే రోజు ఎప్పుడూ రాకూడదు. నీ యొక్క ఆత్మని నువ్వు సంతోషంగా ఉంచుకోగలిగినప్పుడు మాత్రమే నీకు నువ్వు న్యాయం చేసుకున్నట్లు, ఈ జన్మకు ఒక అర్థాన్ని ఇచ్చినట్లు. ఆ యొక్క భగవంతుని ఆశీర్వాదాలతో పాటు నా శక్తి కూడా నీపై ఎల్లప్పుడూ కూడా ఉండి తీరుతుంది. కనుక ఇక పైన కానీ అని ఏమాత్రం ఆలోచించకు. కేవలం ఈ రెండు రోజుల్లోనే విజయవాడ నుంచి నీ కోసం ఒక తీపి కబురు, అది కూడా నువ్వు ఎదురు చూస్తున్న కబురుని పంపిస్తాను. ఈ యొక్క ముప్పై తొమ్మిది లక్షలు ఏవైతే ఉన్నాయో అవి ధనం రూపంలో నీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి వచ్చి పడతాయి. కనుక డబ్బు నీకు అంది తీరుతుంది బిడ్డ. ఇది నా మాట. నా మాట ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకు బిడ్డ. నా మీద నమ్మకం ఉంచుకో. ఆ నమ్మకమే అన్నీ కూడా నిజమయ్యేలా చేస్తుంది అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించిందండి. మరి ఈ సందేశంలో ఎంత గొప్ప ఆంతర్యం ఉంది మనం అర్థం చేసుకుంటే దుర్గమ్మ తల్లి ఏ మాట ఇచ్చినా కూడా ఆ మాట మీద మనం పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంచుకుంటే అది ఏదో ఒక రూపంలో మనకి ఆ నమ్మకం అనేది నిజమవుతుంది. కనుక దుర్గమ్మ తల్లి చెప్పిన ఈ సందేశంలో ఉండే ఆంతర్యం మీకు నచ్చింది, అర్థమైంది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.